హాయ్ అండి, ఇది తిరువన్నామలై Arunachalamలో థర్డ్ డే అనమాట. ఇక ఇవాళ టెన్ థర్టీకి మాకు ట్రైన్ ఉంది, తిరుపతి వెళ్తున్నాము. అరౌండ్ త్రీ థర్టీ తిరుపతిలో దిగుతాము. మళ్ళీ సిక్స్ థర్టీకి మాకు సికింద్రాబాద్కి ట్రైన్ ఉందన్నమాట. ఇక ప్రొద్దున్నే మొత్తం నిన్ననే మొత్తం ప్యాకప్ అయిపోయింది. ప్రొద్దున్నే కిందికి వచ్చేసాము. ఇంకా స్టేషన్కి వెళ్ళే టైం అయింది. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా బయలుదేరిపోతాము. అదే ఆటో అబ్బాయిని మాట్లాడుకున్నాం అనమాట. ఫోన్ చేసి రమ్మంటే వస్తా అన్నాడు. ఎందుకనంటే లగేజ్ ఉంది కదా, దానికోసం అనమాట. ఫస్ట్ రాగానే ఈసారి టీ తీసుకున్నాను. అయితే టీలో షుగర్ విడిగా వేసుకొని అది కరగడానికి అనుకుంటానండి, ఈ పద్ధతి పాటిస్తారు తమిళనాడులో. అలాగే టీ కూడా కొంచెం చల్లగా అవుతుందేమో, ఈ నాకెందుకో నచ్చింది ఈసారి ఇలా తాగడము. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ సేమే అనుకోండి. పొంగల్, ఇడ్లీ. ఇడ్లీ నేను తీసుకోలేదు, నాకు ఎందుకో హెవీగా అనిపించి ఇడ్లీ తీసుకోలేదు. కొద్దిగా సేమియా ఉప్మా, పొంగల్, గ్రీన్ చట్నీ, అల్లం చట్నీ, సాంబార్, ఇదనమాట మా బ్రేక్ఫాస్ట్. కొద్దిగా లైట్గానే తినాలని డిసైడ్ అయినాము, ఎందుకంటే ప్రయాణం ఉంది కదా అందుకని. ఫ్రూట్స్ అవి ఉన్నాయిలేండి. ప్రతిరోజు ఇలా పెడతారు అనుకుంటాను మెనూ డిస్ప్లేలో. చాలా చక్కగా అనిపించింది నాకు. చిన్న చిన్న బౌల్స్లో ఆ రోజు మెనూ అలా డిస్ప్లేలో పెట్టారు. ఇక చాలా చక్కని ప్లేస్ అండి ఆలయం, హోటల్ మేమున్నది. వెళ్తుంటే మాకు అనిపించింది ఈ అసలు ఈ టూ డేస్ మాకు హ్యాపీగా గడవడానికి మెయిన్ కారణము ఈ హోటల్లో మేము స్టే చేయడమేనండి. ఆ అంబియన్స్ కానీ అక్కడ వాతావరణము అదంతా మాకు చాలా బాగా నచ్చింది. ఉన్న టూ డేస్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. టెంపుల్ దర్శనం ఎంత బాగా జరిగిందో మాకు మా స్టే కూడా అలాగే ఉంది. అండ్ ఆ దేవుడి దయ వలన మా ప్రయాణం కూడా స్మూత్గానే అయిందండి. అదిగోండి కొండ మళ్ళీ ఒకసారి దర్శించుకున్నాము. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఈ కొండనే శివుడే సెంటర్ పాయింట్ అండి. ఈ శివుడి చుట్టూనే ఈ తిరువన్నామలై అనే సిటీ. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఎటు నుంచి చూసినా మనకి ఏదో ఒక యాంగిల్లో ఆ శివుడు కనబడుతూ ఉంటాడు. ఇంకా ట్రైన్ బయలుదేరిపోయింది. టెన్ థర్టీ అంటే కొద్దిగా ఒక అరగంట లేటే వచ్చిందిలేండి. ఇక శివుడికి చివరిసారిగా ఒకసారి దండం పెట్టుకున్నాను. మళ్ళీ ఎప్పుడు దర్శనం ఇస్తాడో ఏంటో తెలీదు. ఇక మేము తిరుపతి స్టేషన్లో మాత్రం ఆన్ టైంకి వచ్చిందండి ట్రైన్. లేట్గా బయలుదేరిన క్లోక్ రూమ్లో సామాన్లు పెట్టేసి గోవిందరాజ స్వామి ఆలయంకి వచ్చామన్నమాట. ఇక ఆలయం మేము వస్తుంటేనే ముందుగా ఇద్దరు గజరాజులు ఎదురొచ్చారండి. ఎంత చక్కగా ఉన్నాయో. తిరుమలలో చూసామంటే మళ్ళీ ఇక్కడ చూస్తున్నాము. అండ్ ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా జంటగా ఉంటాయి ఇవి.
ఎంత చక్కగా వాళ్ళు ఉంటారు కదా కేర్ టేకర్స్, వాళ్ళు ఎలా చెప్తే అలా అలా గుడి చుట్టూ నడుచుకుంటూ వెళ్తున్నాయి అవి. ఇంకా పక్కనే అరటిపళ్ళు అమ్ముతున్నారనమాట. కొన్ని తీసుకొని వాటికి పెట్టాను నేను. మళ్ళీ ఎప్పుడు వస్తుందో కదా ఈ అవకాశం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో తెలియదు అనేసి వాటికి పెట్టి ప్రా దండం పెట్టుకున్నాను. ఇంకా గోవిందరాజస్వామి ఆలయంలో కూడా దర్శనం చాలా బాగా జరిగింది. నేను చెప్తున్నాను కదండి, ఈ అంటే మరి ఈ టైంని బట్టించో ఏంటో ఎక్కడా కూడా మాకు రష్ అని కానీ లాంగ్ క్యూస్ కానీ అట్లా ఏం దేవుడి దయ వలన అలాంటిది ఏం జరగలేదు. గోవిందరాజస్వామి ఆలయంలో కూడా గబగబా దర్శనం జరిగిపోయింది. ఇక ఆ ఆలయం గోపురం నుంచి మెయిన్ రోడ్డు వరకు ఈ వీధి ఉంటుంది కదా, ఇది మనలో చాలామందికి తెలుసు. ఈ రకరకాల షాపులతో కళకళగా ఉంటుందండి. చాలా నాకైతే ఈ వీధి అంటే చాలా ఇష్టం. నేను ప్రతి చోట ఆగి ఈసారి ఏం కొత్త ఐటమ్స్ యాడ్ చేశారా అని, అంటే ఇక్కడ ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్స్, ఆడ ఆడవాళ్ళకి ఆడపిల్లలు పెట్టుకునే ఫ్యాన్సీ ఐటమ్స్, ఇత్తడి సామాన్లు, పూజ సామాగ్రి, ఇవన్నీ ఇక్కడ చాలా అంటే ముందు నుంచి ఉన్నవే, కొత్తగా ఏమైనా యాడ్ చేశారా అని నేను ప్రతి షాప్ దగ్గర చూసి అవన్నీ గమనిస్తున్నాను. మా వారేంటో ముందుకు వెళ్ళిపోయారు, మళ్ళీ నేనే వెనక్కి రమ్మన్నాను, కొద్దిగా ఇది రికార్డ్ చేద్దాము, ఇదంతా ఒకసారి మన వీడియోలో చూపించినట్లు ఉంటుంది అని. ఈ వీధి అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని రకాల వస్తువులు అమ్ముతారో అసలు. అంటే ఎండాకాలం కానీ తాటాకు పందిళ్ళు వేసినట్టున్నారు, చల్లగా కూడా ఉంది. కాకపోతే తిరుపతి వేడి వేడేలండి, కానీ గుడి పరిసరాల్లో మాత్రం చాలా చల్లగా ఉంది. ఇంకా మేము మా ప్లాన్ ఏంటంటే ఇంకా మాకు ఒక వన్ అవర్ పైనే ఉందన్నమాట. పక్కనే స్టేషన్, గుడి పక్కనే కదా స్టేషన్. డిన్నర్కి ఏదైనా పార్సల్ తీసుకొని ఇంకా ట్రైన్ ఎక్కిపోవడమే. ఇక్కడ మళ్ళా ఒక గోలీ సోడా షాప్ కనిపిస్తే అక్కడ రిఫ్రెషింగ్గా అదిగోండి ఫుల్ గ్యాస్తో ఉంది సోడా. అయితే ఇక్కడ ఇంకొక విశేషం అండి, ఒక చిన్న విషయం ఏం జరిగిందంటే, గోవిందరాజ స్వామి ఆలయం బయట చెప్పులు స్టాండ్లా ఏం లేదు, బయట అందరూ ఫ్రీగా వదిలేస్తే అక్కడ పక్కన వదిలేసి మేము లోపలికి వెళ్ళాము. బయటికి వచ్చి చూసేసరికి మా వారి చెప్పులు లేవు, చెప్పులు పోయాయి అన్నమాట. సో మరి చెప్పులు లేకుండా కష్టం కదా ప్రయాణం చేయడం, అందుకని ఆ పక్కనే షాప్లో ఏదో ఒక జత చెప్పులు కొనుక్కున్నారు మా వారు. అలా అనమాట. ఆ టెంపుల్లో మాకు ఒక రిమెంబరెన్స్ ఉండిపోయింది, మా వారి చెప్పులు పోవడం, కొత్త చెప్పులు కొనుక్కోవడం. ఇక వస్తూ వస్తూ కొన్ని స్నాక్స్, డిన్నర్ అది పార్సల్ తీసుకున్నాము. అక్కడ ఒక అమ్మాయి ఏంటో వేడివేడిగా బజ్జీలు వేస్తుందన్నమాట. మినపగారెలు, అరటికాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు, మసాలా వడలు అన్ని రకాలు రెండు రెండు తీసుకున్నాము. దానికి ఏదో ఒక టమాటో చట్నీ ఇచ్చింది. ఇక అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది ట్రైన్ స్టార్ట్ అయ్యేసరికి. ఇంకా స్నాక్స్ తింటూ కబుర్లాడుతూ ఇంకా ఇది లాస్ట్ లెగ్ అనమాట మా యాత్రలో. దేవుడి దయ వలన చక్కగా జరిగిందండి. అండ్ నా మా ఈ యాత్ర విశేషాలన్నీ మీతో వివరంగా పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా అలాగే నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేశారని ఆశిస్తాను. బాయ్ అండి.